వాస్తవానికి కూడా ఓపికండి కదులుతూ ఉండి భోగాలు అనుభవిస్తున్నంతసేపు కూడా మర్మంతోనే దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు.
ఓం నమో వెంకటేశాయ. భక్తుల విజ్ఞప్తి. మల్లం స్వామి గారు ఊరు కూడల్ తమ రచితలోను మీ యొక్క వెహికల్ పార్కింగ్ వద్దకు వచ్చి కృష్ణారెడ్డి కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కానీ మర్మం లేకుండా ఎక్కడ ఆరాధిస్తున్నాడు? కల్మషంతోనే దేవుణ్ణి కోరుకుంటున్నాం కానీ కల్మషం లేకుండా ఎక్కడ కోరుతున్నాము?
మల్లం స్వామి గారు ఊరు కూడల్ తమ రచితలోను మీ యొక్క వెహికల్ పార్కింగ్ వద్దకు వచ్చి కృష్ణారెడ్డి కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు దేవాలయంలోకి వెళ్ళాక ఏం కోరుకుంటున్నాము? మా కల్మషాన్ని మేము కల్మషం లేకుండా జీవిస్తాము అని అంటాం కదా.
రవికుమార్ గారు ఊరు నంది తమ రచితలోను శ్రీవారి ఆలయ పార్కింగ్ వద్దకు
కానీ మరి తప్పు కల్మషంతో జీవిస్తున్నారు మనకు తెలుసు కదా మనందరికి కూడా. అయినా మళ్ళీ దేవుడి దగ్గరికి వచ్చి నా కల్మషం లేకుండానే జీవిస్తాము అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం కదా మనం.
కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. రవికుమార్ గారు బెంగళూరు తమ రచితలోను శ్రీవారి ఆలయ పార్కింగ్ వద్దకు వచ్చి కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కాబట్టి ఇలా కల్మషం లేకుండా జీవిస్తామని ఎప్పుడు చెప్పగలుగుతారంటే బాల్యంలో చెప్పగలుగుతారు. బాల్యంలో ఏంటంటే
గురుమోహన్ గారు ఊరు ప్రొద్దుటూరు తమ రచితలోను మీ యొక్క వెహికల్ పార్కింగ్ వద్దకు వచ్చి సూర్య కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇంకా అబద్ధాలు ఆడబాక అనే మంచి పదం విన్నాడు అనుకో బిడ్డ, బయటికి రాగానే డాడీని అడుగుతాడు, డాడీ అబద్ధాలు ఆడద్దన్నావు కదా, అబద్ధం చెప్పావేంటి అంటాడు.
గురుమోహన్ గారు ఊరు ప్రొద్దుటూరు తమ రచితలోను మీ యొక్క బండి పార్కింగ్ వద్దకు వచ్చి సూర్య కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మీ అందరికీ తెలియదా ఆ విషయం? మీకు బాల్యంలో ఒక్కసారి కూడా అనుభవం కాలేదా అది? ఒక్కసారి కూడా ఇదేంటి డాడీ ఇలా అంటున్నాడేంటి, మా ఇంట్లో ఉన్నప్పుడు ఇలా చెప్పాడు, బయటకు వచ్చాక ఇలా అంటున్నాడేంటి అనిపించిందా లేదా? అంటే అప్పుడు బాల్యంలో ఉన్నప్పుడు ఏది ఏం మాట్లాడాలి, ఏ మాట్లాడలో మార్ముంది అనేది తెలీదు. కాబట్టి విగ్రహం అన్న ఒకటి పెట్టి చూడండి, దాని దండం పెట్టుకో అంటేనే పెట్టుకోగలుగుతాం. అది బాల్యంలో. రెండవది మరణం చివరి దశ వస్తుంది. అప్పుడు కదలలేడు మంచం మించి, మంచం మించి కదలలేడు కదా. అప్పుడు ఏదో ఒక బొమ్మ ఫోటోనో చూపించి దండం పెట్టుకో, దండం పెట్టుకో, దండం పెట్టుకో అంటే ఏదో పని చేయాలి కదా. మరి చచ్చిపోయేటప్పుడు దండం పెట్టుకుంటే మరి అదేగా తులసి ఆకులు తులసి మోయడం, ఎలా కదలలేడు కదా. ఇక్కడ నారాయణ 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 అనుకో అంటారు కదా. అంటే ఏంటి, ఎలాగూ కదలలేడు, మాట్లాడలేడు, ఏ పని చేయలేడు కాబట్టి వాడికి విగ్రహం అవసరం. అంటే విగ్రహం ఎన్నిసార్లు అవసరమైంది? ఒకటి అసలు అజ్ఞానంలో అసలు ఏమీ తెలియనప్పుడు, రెండు మరణం వచ్చి శరీరం అంతా సన్నగిల్లిపోయినప్పుడు, అప్పుడు విగ్రహ పూజ అవసరం. మిగతా ఇదంతా కూడా విగ్రహం నటన, నాటకం. అదొక నాటకం. అంటే నాటకం అంటే అక్కడేమంటారంటే అసలంటూ ఎళ్ళబట్టే కదా కొంచెమన్నా మిగిలింది అని సరిపెట్టుకుంటున్నాం మనం. సరిపెట్టుకుంటున్నాం కానీ వాస్తవానికి ప్యూరిఫై అవ్వటానికి అక్కడికే వెళ్తలే. మరి అలా వెళ్తే ఇందాక ఒక దర్శనానికి వెళ్ళాను, రెండు పోట్లాటలు చూశాను, అక్కడ ఏమీ లేదు. నాకన్నా ముందు వెళ్తావట్రా, బండ ముందు తిట్టుకున్నారు. మరి ఎందుకు జరిగింది ఇది?
మరి నటనే కదంతా, కోపం తగ్గిపోవాలిగా, కల్మషం ఉండకూడదుగా. అదే ఆ తిట్టుకున్న వ్యక్తులు కూడా చనిపోయే చివరి దశ వచ్చాక, అర్థమైందా? అప్పుడు నిర్మల హృదయంతో భగవంతుడా, ఏ రూపమో తెలియదు, అతని హృదయం మాత్రం నిర్మలం అయిపోయి ఉంటుంది. కాబట్టి ఆ రెండు సందర్భాలు తప్ప మిగతా అదంతా కూడా ఓపికన్నంత వరకు విగ్రహాన్ని పూజించడం వల్ల పెద్ద ఉపయోగం లేదు. ఓపికన్నోడల్లా అసలైన నిర్మల హృదయం ఎక్కడుంటుంది అని వెతికి పట్టుకోవాలి. ఆ వెతికి పట్టుకోవడమే దీనార్తులు, అన్నార్తులు, అలాగే అసహాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సెర్చ్ చేయాలి. సెర్చ్ చేసి.